ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పాకిస్తాన్లో ప్రస్తుతం పరిస్థితి చాలా దారుణంగా ఉందని అయితే చెప్తున్నారు. దుర్భర పరిస్థితుల్లోనే ఉన్నారు. ధరలు దారుణంగా పెరిగిపోయాయి. ఇటువంటి సమయంలో పాక్ తన ప్రజలను ఆదుకోవడం మానేసి యుద్ధం బిల్డప్లు అయితే ఇస్తూ వచ్చింది. అయితే మధ్యలో అమెరికా జోక్యం వల్ల అయితే కనుక ప్రస్తుతానికి కాల్పుల విరమణ ఒప్పందం అయితే కనుక ఓకే అయింది. అయినప్పటికీ ప్రస్తుతం పాక్లో పరిస్థితులు ఎలా ఉన్నాయని చూస్తే, పహల్గామ్ దాడి జరిగి సరిగ్గా పదిహేను రోజుల తర్వాత పాకిస్తాన్లోని ఉగ్రవాదులపై భారత్ ప్రతీకారం తెచ్చుకుంది. ఆపరేషన్ సింధూర్ కింద భారతదేశం నిర్వహించిన వైమానిక దాడిలో చాలా మంది తీవ్రవాదులు హతమయ్యారు. కానీ భారతదేశం పాకిస్తాన్పై యుద్ధానికి వెళ్ళాక వెళ్ళక ముందే పేదరికంలోకి పడిపోతుంది. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఎలా తయారైందంటే సైన్యాన్ని బలపరుచుకోవడానికి ప్రతిరోజు బిలియన్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది అంటున్నారు. పహల్గామ్ దాడి తర్వాత భారతదేశం పాకిస్తాన్ని ఆర్థికంగా దెబ్బతీస్తూ కష్టాల్లోకి నెట్టేసింది. దీంతో చైనాతో సహా ఇతర దేశాలు కూడా పాకిస్తాన్ నుండి దూరం అవడం ప్రారంభించాయి. భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత వల్ల పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ప్రభావం అయితే కనుక చాలా దారుణంగా ఉందని చెప్తున్నారు. ఈ యొక్క సింధు జల ఒప్పందాన్ని రద్దు చేశాక ఆ వ్యాపారం కూడా నిలిపివేసింది. దీంతో పాకిస్తాన్ నీటి సమస్యతో పాటు ఆర్థిక సమస్యలు కూడా మొదలయ్యాయి. ప్రస్తుతం పాకిస్తాన్ అప్రమత్తంగా ఉండడానికి ప్రతిరోజు నాలుగు బిలియన్ల పాకిస్తానీ రూపాయలు ఖర్చు చేస్తుంది. కేవలం ఏంటి, అలర్ట్గా ఉండడానికి. మీడియా నివేదికల ప్రకారం చూస్తే పాకిస్తాన్ ప్రస్తుతం సరిహద్దులో దళాలు మోహరించడం, విమానాలకు ఇంధనం, సరిహద్దు వస్తువులను పంపడం కోసం దాదాపు పదమూడు మిలియన్ డాలర్లు ఖర్చు చేయాల్సి వస్తుంది. పాకిస్తాన్ యాన్యువల్ బడ్జెట్ గురించి మాట్లాడుకుంటే దాదాపు రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్ల పాకిస్తానీ రూపాయలు. ఇక సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది అని చూస్తే కనుక పాకిస్తాన్లో పిండి ధర ఉంది ఎంత ఉంది అంటే భారతదేశంలో గోధుమ పిండి ధర సాధారణంగా నలభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై నుంచి అరవై ఐదు రూపాయల వరకు ఉంటుంది. అయితే పాకిస్తాన్లో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. గోధుమ పిండి ధర ఏకంగా ఆకాశాన్ని అంటుతుంది. పాకిస్తాన్లో ఆన్లైన్ డెలివరీ గ్రోసరీ యాప్లో చూస్తే పాకిస్తాన్లో లాహోర్ నగరంలో ఐదు కిలోల పిండి ఆరు వందల పదిహేను రూపాయలు అయితే చూపిస్తుంది అంటున్నారు. అంటే కిలో పిండి ఆల్మోస్ట్ నూట పాతిక రూపాయలు, నూట ఇరవై నుంచి నూట పాతిక రూపాయల దగ్గరగా పడుతుంది. అలాగే పాకిస్తాన్లో చికెన్ ధరలు కూడా ప్రస్తుతం ఆసక్తిమైన పరిస్థితుల్లో ఉన్నాయి, ఆసక్తికరమైన. మరోవైపు ఒకవైపు ఆర్థిక సంక్షోభం, ద్రవ్యోల్బణం కారణంగా నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. మరోవైపు చికెన్ ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. ఏప్రిల్ ఇరవై ఐదు నాటికే పాకిస్తాన్లో కిలో చికెన్ ధర దాదాపు ఎనిమిది వందల రూపాయలు పాకిస్తాన్ రూపాయలకి అయితే చేరుకోవడం జరిగింది. ఇది గతంలో ఎన్నడూ లేని స్థాయి అంటున్నారు. బోన్లెస్ చికెన్ అయితే పదకొండు వందల రూపాయలు దాటింది. దీనికి ప్రధాన కారణం అంటే ఇంత రేట్లు పెరగడానికి గల ప్రధాన కారణం పౌల్ట్రీ వ్యాపారాలు మూతపడటమే ప్రధాన కారణం అని చెప్తున్నారు. కోళ్ల దానాకు తీవ్ర కొరత ఏర్పడడంతో చాలా మంది వ్యాపారులు తమ వ్యాపారాలను నిలిపివేశారు. అలాగే రంజాన్ మాసంలో డిమాండ్ పెరగడం కూడా ధరల పెరుగుదలకు ఒక కారణం అంటున్నారు. చికెన్ ధరలు ఇంతలా పెరగడంతో సామాన్య ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రోటీన్లు అధికంగా ఉండే చికెన్ కొనలేని పరిస్థితి. కరాచీలో అధికంగా ధర అయితే ఉంది. ఒక్క చికెన్ అనే కాదు, చాలా ధరలు అయితే కనుక పాకిస్తాన్లో దారుణంగా ఉన్నాయని చెప్తూ ఉన్నారు.